Gobbiyallo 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 ఏడాదికొకసారి Gobbiyallo. Gobbiyallo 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 ఏడాదికొకసారి Gobbiyallo. అలనాటి చల్ల చూపు గొబ్బియల్లో మళ్ళీ చూడవచ్చావా గొబ్బియల్లో. అలనాటి చల్ల చూపు గొబ్బియల్లో మళ్ళీ చూడవచ్చావా గొబ్బియల్లో. మంచి గంధం పూతలకు గొబ్బియల్లో మళ్ళీ పూయవచ్చావా గొబ్బియల్లో. మంచి గంధం పూతలకు గొబ్బియల్లో మళ్ళీ పూయవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. Gobbiyallo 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 Gobbiyallo. Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో. Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో. ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లో. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లో. మా వెన్నాలయ్యకు గొబ్బిల్లో. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లో. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లో. మా రుక్మిణమ్మకు గొబ్బిల్లో. Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో. ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లో. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లో. మా రామయ్య తండ్రికి గొబ్బిల్లో. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లో. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లో. మా సీతమ్మ తల్లికి గొబ్బిల్లో. Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో. ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో.
పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లో, పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లో, మా భారత మాతకు గొబ్బిల్లో. శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లో, శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లో, మా స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లో. Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో, Gobbiyallo Gobbiyallo kondalayyaku గొబ్బిల్లో. ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లు, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లు, అందమైన గొబ్బిల్లు, అందమైన గొబ్బిల్లు. Kolani Dopariki గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. Kolani Dopariki గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో. దుండగంపు దైత్యులకెల్లను తలగొండు గండనికి గొబ్బిల్లో, దుండగంపు దైత్యులకెల్లను తలగొండు గండనికి గొబ్బిల్లో. Kolani Dopariki గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో, పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో. ఏ పున కంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో, ఏ పున కంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో. Kolani Dopariki గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో.
Kolani Dopariki Gobbillo, యదుకుల స్వామికి గొబ్బిల్లో. Kolani Dopariki Gobbillo, యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. ఆ ఓ Chandamama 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 Chandamama. సంకురాతిరి నాటి సంబరాలు Chandamama Chandamama. సంకురాతిరి నాటి సంబరాలు Chandamama Chandamama. ముంగిళ్ళ ముత్యాల ముంగిళ్ళ ముత్యాల ముగ్గుళ్ళు గొబ్బిళ్ళు Chandamama Chandamama. ఇంతుల్ల కొప్పుల్లో ఇంతుల్ల కొప్పుల్లో బంతి పువ్వుళ్ళు Chandamama Chandamama. ఏల ఏసిన ఇల్లు ఏల ఏసిన ఇల్లు అల్లుల్ల రాకలు సందామామ సందామామ. సన్నాయి రాగాలు సరికొత్త పొంగళ్ళు గంగిరెద్దు ఆటలు సన్నాయి పాటలు సందామామ సందామామ. సన్నాయి రాగాలు సరికొత్త పొంగళ్ళు సందామామ సందామామ. గంగిరెద్దు ఆటలు సన్నాయి పాటలు గంగిరెద్దు ఆటలు సన్నాయి పాటలు Chandamama Chandamama. రామన్న గిట్టలు సీతమ్మ మెట్టలు రామన్న గిట్టలు సీతమ్మ మెట్టలు సందామామ సందామామ. రామన్న గిట్టలు సీతమ్మ మెట్టలు సందామామ సందామామ. రామన్న గిట్టలు సీతమ్మ మెట్టలు సందామామ సందామామ.
డూడు డూడు బసవన్న, డూడు డూడు రామన్న, డూడు డూడు బసవన్న, డూడు డూడు రామన్న. ప్రభుగారికి బిడ్డ పాపలు పాడి పంటలు సల్లంగుంటే, ప్రభువుగారికి బిడ్డ పాపలు పాడి పంటలు సల్లంగుంటే, వెండి గిట్టలేసే ఇస్తారు, పైడి కొమ్మలే తొడిగిస్తారు. వెండి గిట్టలేసే ఇస్తారు, పైడి కొమ్మలే తొడిగిస్తారు. వెండి గిట్టెలు పైడి కొమ్మలు పైన వేసుకొని వాడవాడల వీధి వీధిలా బహుళ పేరు చెప్పుకొందురు, బహుళ ఊసులే మెప్పుకొందురు.